Hello friends, welcome to our channel. పంటలు కోతలు కోశారు. జొన్నగిరిలో ఖాళీగా ఉన్న పొలాలు అంటే వేట వేట ఆడుకోవచ్చు, అంటే వేటకు వెళ్ళొచ్చు, అంటే వజ్రాలు అక్కడ ఎత్తుక్కోవచ్చు. పొలాలన్నీ కోసారు కాబట్టి ఇంకెవరేమంటారు, ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఆ పొలాల్లోనే మీరు వెళ్ళి మీకు అనువైన ప్లేస్లో ఈ వజ్రాలు వేట సాగించవచ్చు. అది దీని అర్థం. ఈ రాయి చూడండి, అక్కడ దొరికింది జొన్నగిరిలో. ఇలాంటి రాళ్ళు కూడా వజ్రం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సూరత్ డైమండ్ కంపెనీ వాళ్ళ దగ్గర ఇలాంటి రాళ్ళు వజ్రాలు ఉన్నాయి. సో ఇవన్నీ కటింగ్ షేప్లు దానికి చాలా చక్కగా అనువుగా కరెక్ట్గా సరిపోయేటట్లుగా కనబడుతున్నాయి. ఈ రాయ చాలా అద్భుతంగా ఉంది. ఎన్ని ఎన్ని కటింగ్ షేప్లు ఉన్నాయి చూడండి. తర్వాత ఈ రాయి కూడా అక్కడ దొరికింది. ఇది సర్వమని పదిలిగిస్తుంది రాయ. అంటే పది పదకొండు పన్నెండు సర్వం వెళ్ళిపోతుంది ఇంక పైకి. మీటర్ పెడుతుంటే పైకి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతమైన రాయి ఇది. సో ఇలాంటి రాళ్ళు ఎన్నో అక్కడ దొరుకుతున్నాయి. అయ్యో పొలాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి చెప్పింది చూసారా, కోతలన్నీ కోసేసారు ఈ పొలాలు. ఇప్పుడు ఈ పొలాల్లో మీరు ఎక్కడికైనా వెళ్ళి వేటాడుకోవచ్చు. రైతులు ఏం పట్టించుకోరు, ఏమనరు. అది పంటలు వేసినప్పుడు మాత్రం వెళ్ళకూడదు, వెళ్తే వాళ్ళు ఊరుకోరు, పంటలు పాడైపోతాయి. ఖాళీగా ఉంది, నిర్మానుష్యంగా ఉంది. వేట సాగించే వాళ్ళు సాగిస్తూనే ఉన్నారు, బ్రహ్మాండంగా ఉంది. తర్వాత ఈ రాయి కూడా అక్కడే దొరికింది. ఈ రాయి ఏంటన్నది మీరు చెప్పండి ఒకసారి. చాలా అద్భుతమైన రాయి ఇది. ఇది డైమండా లేకపోతే మొజనైటా, అసలు దీని యొక్క ఈ రాయి ఏంటన్నది మీరు చెప్పండి, కామెంట్ పెట్టండి.
ఏవి పడదాకా.
ఈ రాయి కూడా అక్కడే దొరికింది. ఆ కిందన పొలాలు కనబడుతున్నాయి కదా. సో నాకు సంబంధించిన వాళ్ళు మొత్తం ఒక యాభై మంది అక్కడ ఈ రాళ్ళు వెతకడంలోనే నిమగ్నమై ఉన్నారు నా సబ్స్క్రైబర్స్. సో అక్కడి నుంచి వాళ్ళు పెట్టిన వీడియోలే మీకు పెడుతున్నా నేను. చూశారు కదా, వీళ్ళందరూ ప్రశాంతంగా కూర్చొని ఏ గొడవలు లేకుండా, ఎవరితో పని లేకుండా ప్రాక్టీస్ చేస్తున్నారా లేకపోతే వర్క్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, చాలా అందులో ఇంట్రెస్ట్గా ఇలాగా. కానీ గొడుగులే పెట్టుకోలేదు, తలకి గుడ్లు కట్టుకుంటున్నారు. ఇక్కడ ఇంక ఇలాగా చూసుకుంటూ పోతుంటే అనేక చోట్ల అనేక చోట్ల ఈ రాళ్ళు దొరుకుతూనే ఉన్నాయి. ఇది మిట్ట మధ్యాహ్నం ఎండలో తీసింది, పదకొండున్నర పన్నెండు గంటలకి ఎండలో తీసిన వీడియో. ఈ ప్రాంతంలో కూడా ఈ రాళ్ళు దొరుకుతున్నాయి. ఇక్కడ దొరికిన రాళ్ళు అన్నమాట ఇవి. సో అడుగడుక్కి రాళ్ళు కనబడుతూనే ఉన్నాయి. మీరు వెతుకులాటలో మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. సో ఏదైనా కానీ బ్రహ్మాండంగా అక్కడైతే మాత్రం వేట సాగుతుంది. సో చాలామంది లెక్కలేనంతమంది, ఇంకా వాళ్ళకి చాలామంది తెలియలేదు. కానీ జనాలు వెళ్ళక ముందు మనం వెళ్తే కొద్దిగా మనకి ఏదైనా ఫలితం ఉంటుంది.
పోతాం సాయంత్రం, పొద్దున వస్తాం, సాయంత్రం పోతాం.
గుంపులు గుంపులుగా వెళ్ళే చోట మీరు కూడా వెళ్తే ఉపయోగం ఉంటుంది.
ఆ?
వెళ్ళమని కాదు,
దొరుకుతుంటాయి, ఇంట్లో పెడతాం, వస్తాం అంతే. ఒకే కాడ అమ్ముకుంటాం.
అక్కడ ఎంత ప్రశాంతంగా అయితే వాళ్ళు కూర్చొని వేటాడుతున్నారంటే, జనాలు ఎంత తక్కువ ఉంటే అంత ప్రశాంతంగా వేట ఉంటుంది.
వస్తాయి అంత రాళ్ళకి ఒక పదివేలు పది లక్షలు అట్లా.
జనాలు ఎక్కువ ఉన్నారంటే అక్కడ మీరు ఏం వేట చేస్తారు? తొక్కేస్తూ ఉంటారు. కాళ్ళు కనబడే రాళ్ళు కూడా మట్టిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు కోతలు కోసారు కాబట్టి పైకి వచ్చి ఉంటాయి రాళ్ళు. సో జనాలు తొక్కక ముందే ఏరుకునే వాళ్ళకి పైన కనబడుతూ ఉంటాయి. రాయి మీద కాలు కానీ పడితే కిందకి వెళ్ళిపోతుంది, మళ్ళీ దాని మీద మట్టి చేరిపోతుంది. సో అది మళ్ళీ అలా భూమిలో దిగబడిపోతూ ఉంటుంది. చూసారా, పంటలు కోస్తున్నారు అక్కడ, పంటలు కోస్తున్నారు, ట్రాక్టర్లకు ఎక్కిస్తున్నారు. సో ఎవరు ఏమనరు ఇలాంటప్పుడు. సో చక్కగా వేట సాగించుకోవచ్చు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఏదో కనీసం చూసినందుకు ఒక అక్షరం అలా కామెంట్ పడేయండి. లైక్ కొట్టండి ఖచ్చితంగా నా వీడియోలు ముందుకెళ్తే. Thank you. నా వీడియోలు ముందుకెళ్తే మీరు కానీ లైక్ కానీ కొడితే thank you. Subscribe మాత్రం చేయండి, మర్చిపోవద్దు.